విశిష్టమైన సంవత్సరములో అవతరించిన మహాశక్తి. తండ్రి యొక్క జ్యోతిష్య జ్ఞానము అమ్మాయిని ఒడిలోకి తీసుకుంటూనే సార్థకమయ్యింది. ఆయన బాలిక యొక్క జన్మ ముహూర్తమును మనస్సులోనే గుణించారు. హోర, లగ్నము, గ్రహముల గతి, వాని యొక్క భావదశ యొక్క లెక్కలు చూసి ఆయన మొహంలో ఆనంద రేఖలు వెల్లివిరిశాయి. జ్యోతిష్యపరంగా చేసిన ప్రతి గణన ఒకదాని తర్వాత ఒకటి ఒకే తథ్యం వైపు వేలు చూపిస్తున్నాయి. దేని గురించి అయితే ఆయన ధ్యానములో అనుభూతి చెందారో, సాధనా కాలములో జ్యోతిర్విద్య యొక్క దీర్ఘ అధ్యయనములో ఆయనకు ఆ తథ్యానుభూతి మళ్లీ మళ్లీ అనుభూతిలోకి వచ్చింది. ఏమిటి అనగా 1926వ సంవత్సరము అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి యొక్క అవతరణ సమయము అని తెలిసినది. కానీ ఏ విధంగా? ఈ ప్రశ్నకి వారికి జవాబు దొరికేది కాదు. కానీ ఆయన సాధన మరియు జ్యోతిర్విద్య ద్వారా తెలుసుకున్న అనుభూతులకు చరిత్ర సాక్ష్యం. ఈ సంవత్సరం వసంత పంచమి నాడు ప్రపంచంలో అతి గొప్ప ఆధ్యాత్మిక సంఘటన జరిగిపోయింది. పరమపూజ్య గురుదేవులు 15 ఏళ్ల శ్రీరామ్ తన హిమాలయవాసి మహాగురుదేవుల మార్గదర్శనంలో అఖండ సాధనా దీపములను ప్రజ్వలితము చేశారు. ఆయన 24 సంవత్సరముల 24 Gayatri మహాపురశ్చరణ శృంఖల ఈ సంవత్సరమే ప్రారంభించబడినది. అంతేకాక శ్రీ అరవింద ఆశ్రమం పాండిచ్చేరిలో మహాయోగి అరవిందుల పూర్ణయోగం యొక్క విశేష సిద్ధిలో సాఫల్యం పొందుతున్నారు. ఈ సంవత్సరం యొక్క చివరి నెలలలో అతి మానసిక చేతన పృథ్వీపై అవతరించినది. మహాయోగి అరవిందులు అతి మానసిక చేతన అవతరణ కొరకు పరిపూర్ణ ఏకాంత సాధనలకు వెళ్ళిపోయారు. ఏ ఆధ్యాత్మిక శక్తి అవతరణ యొక్క సాక్షిగా నేడు జస్వంతరావు గారు ఉన్నారో, పై రెండు సంఘటనల కంటే ఈ బాలిక జననం చాలా ముఖ్యమైనది. ఎందువల్లనంటే ఇక్కడ ఆధ్యాత్మిక మహాశక్తి స్వయముగా స్థూల దేహము ధారణ చేసి అవతరించినది. ఆదిమాత స్వయముగా తన లీలా భూమిలో ఆవిర్భవించినది. నీలాకాశములో సూర్యదేవుడు చాలా ఆశ్చర్యముతో ఈ దృశ్యమును చూస్తున్నారు. ఆయన యొక్క శత సహస్ర కిరణాలు అప్పుడే అవతరించిన జగదంబ యొక్క అర్చనా వందన సౌభాగ్యము పొందుతున్నాయి. పూర్తి వాతావరణంలో స్నిగ్ధమైన శాంతి, శీతలత్వము మరియు మధురమైన వాసన వ్యాపించుచున్నది.
పృథ్వీ యొక్క ఈ చిన్న గ్రామము తీర్థభూమిగా మారినది. ఇక్కడ ఈ క్షణములో అనేక మార్పులు జరుగుచున్నాయి. జస్వంతరావు గారి మనోభూమి మాత్రము మార్పు లేకుండా ఉన్నది. ఆయన సువాసనతో కూడిన మొగ్గలాంటి కమనీయ కాంతులు విరజిమ్ముతున్న తన కూతుర్ని ఒళ్ళోకి తీసుకుని చూస్తూ ఉన్నారు. పక్కింటి ఆవిడ ఆయన్ని పలకరించకపోతే ఆయన ఇలా ఎంతసేపు ధ్యానంలో ఉండిపోయేవారో తెలియదు. ఏముందని అమ్మాయిలో అలా చూస్తున్నావు అప్పటినుంచి అని ఆమె అడిగారు. ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. ఈవిడ వేలాది మందికి రోజూ కడుపు నిండా ఆహారాన్ని ఇస్తుంది అని కొంత ఆలోచించి జస్వంతరావు గారు ఇలా అన్నారు. ఈమె అందరి భాగ్యములు రాసే భగవతి. ఈయన చెప్పిన నిగూఢ విషయములు పక్కింటామెకు అర్థం కాలేదు. ఆవిడకి తెలిసింది ఏమిటంటే, ఈనాడు లోకంలో మగపిల్లవాడు పుట్టడం మంచిది, ఆడపిల్ల పుట్టడం అంత ఆనందదాయకం కాదు అని. అందువల్ల అమ్మాయి పుడితే జస్వంతరావు గారు ఇంత ఆనందంగా ఎందుకు ఉన్నారో ఆమెకు అర్థం కావడం లేదు. ఆయన మాటలలో తన అమ్మాయికి భగవతి అని పేరు పెట్టారన్నది అర్థమైంది. ఆమె ఆయన ఒడిలోంచి బిడ్డను తీసుకుని లేడీ లాయల్ ఆసుపత్రిలో విశ్రాంతి తీసుకుంటున్న తల్లి పక్కన పడుకోబెట్టింది. తన అమ్మాయికి పెట్టిన పేరు తల్లి చెవిలో కూడా పడింది. ఆమె చాలా ప్రేమగా తన కూతుర్ని చూసుకుంది. నిరంతరము చిరునవ్వుతో చంచలముగా ఉన్న తన చిన్నారి కూతురు యొక్క మొహంలోకి చూస్తూ నవ్వుతూ చూస్తున్న తన చిన్నారి కూతురు కళ్ళల్లో ఉన్న సమ్మోహన శక్తిని చూసి ఆశ్చర్యపోయింది. ఆహా, ఎంత అందమైన కళ్ళు! సాక్షాత్ దేవీ నేత్రములే. నా ఈ చిన్నారి తల్లి నిజముగా మాతా భగవతీయే. తల్లి యొక్క మమత్వములో, తండ్రి యొక్క స్నేహమయి లాలనలో చంద్రుని కళల వలె భగవతి రోజురోజుకి వర్ధిల్లసాగింది. స్వజనులతో ఆమె చిన్నతనము కొనసాగింది.